శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి 3, 4, 5వ తేదీల్లో తులారాశిలో జన్మించిన వ్యక్తులకు 12 సంవత్సరాల శత్రువు బయటపడబోతున్నారు. నిజంగా చెప్పాలంటే ఆ యొక్క వ్యక్తి యొక్క బుద్ధి అనేది ఈ యొక్క 3, 4, 5వ తేదీల్లో బయటపడబోతుంది. దాంతో మీరు కళ్ళు తెరుచుకుంటారు. మరి మార్చి 3, 4, 5వ తేదీల్లో తులారాశిలో జన్మించిన వ్యక్తులకు 12 సంవత్సరాల శత్రువు ఏ విధంగా బయటపడబోతున్నారు, వారి యొక్క బుద్ధి మీకు ఏ రూపంలో తెలియబోతుంది, ఇదంతా కూడా తెలుసుకోవాలనుకుంటున్నటువంటి తులారాశి వ్యక్తులు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, మీకున్న అభిప్రాయాలను తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ చేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలు సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మాకు కామెంట్ చేయొచ్చు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మార్చి నెలలో గ్రహాల రాశి మార్పుల కారణంగా చాలా ప్రత్యేకమైంది. అయితే ఈ నెలలో అంటే మార్చి నెలలో 4 ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే శని దేవుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అంతకంటే ముందు సూర్యుడు ఇదే రాశిలోకి ప్రవేశించనున్నాడు. మరొక వైపు చూసుకుంటే శుక్రుడు, బుధుడు కూడా వక్ర మార్గంలో ప్రయాణించనున్నారు. ఈ సమయంలో శని సూర్య కలయిక జరగనుంది. ఈ కాలంలో అద్భుతమైన శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ శుభయోగాల కారణంగా ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా చూసుకుంటే గనక అద్భుతమైనటువంటి పురోగతి లభిస్తుంది. వ్యాపారాలకు భారీ లాభాలు రాబోతున్నాయి. ఈ సందర్భంగా మార్చి నెలలో ఏ రాసుల వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి అని చెప్పుకునేటటువంటి రాసుల్లో ఒక రాశి తులారాశి. అవును, మీరు వింటుంది నిజమే. అదేవిధంగా ఇటువంటి విషయాలకు సంబంధించి అంటే తులారాశికి సంబంధించి ఈ యొక్క రాశి వారికి గ్రహాల పరిస్థితి ఏ విధంగా ఉంది, దాన్ని బట్టి మీ యొక్క జీవితం ఎలా మారబోతుంది అనేది చూద్దాం. తులారాశి వారు మార్చి నెలలో ప్రేమ జీవితంలో సానుకూల అవకాశాలు కనబడుతున్నాయి.
అవివాహితులకు ఈ కాలంలో మంచి వివాహ సంబంధాలు వచ్చే ఛాన్స్ ఉంది. మీరు చేసే పనులన్నీ కూడా సకాలంలో అంటే ఇన్ టైంలోనే పూర్తి చేస్తారు తులారాశి వారు. మీ కుటుంబ జీవితంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారులు ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలో రాణించాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలాగే ఈ మార్చి నెలలో తులారాశి వారి లైఫ్లో కొన్ని కొత్త మార్పులు అనుకోకుండా కలిసి వస్తాయి. ఈ కాలంలో మీరు చేసే ఏ ప్రయత్నమైనా సరే మంచి విజయాన్ని సాధిస్తారు. కెరియర్ పరంగా మీకు పురోగతి అంటే అభివృద్ధి అనేది లభిస్తుంది. ఉద్యోగులు ఈ కాలంలో మెరుగైన ఫలితాలను పొందుకుంటారు. మీరు చేసే ప్రయాణం వల్ల మంచి ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉంది. ఆదాయపరంగా బాగానే ఉంటుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. మంచి ప్రాఫిట్స్ను మీరు గెయిన్ చేస్తారు. మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. అయితే ఈ కాలంలో మీకు ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా సద్వినియోగం చేసుకోండి. ఇకపోతే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి అలర్ట్గా, అప్రమత్తంగా ఉండండి. ఇకపోతే మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మార్చి 3, 4, 5వ తేదీల్లో తులారాశిలో జన్మించిన వ్యక్తులకు గుర్తుపెట్టుకోండి, 12 సంవత్సరాల శత్రువు బయటపడబోతున్నారు. అవును, అదెలా అంటే మీలో ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారు మీకు ఉన్నటువంటి శత్రువులను మీరు మిత్రులుగా భావించి మీ కష్టాలు, బాధలు, నష్టాలు, సమస్యలను ఈ సమయంలో మీరు షేర్ చేసుకోవడం జరుగుతుంది. కామన్గా ఎవరైనా షేర్ చేసుకుంటారు వారి యొక్క బాధల్ని. అయితే మీరు కూడా అదేవిధంగా వారికి మీకున్న సమస్యలను చెప్పుకోవడం జరుగుతుంది. అయితే మీరేమో వారిని మిత్రులు అనుకున్నప్పటికీ వారేమో మీపై అసూయ, ద్వేషాలతో మిమ్మల్ని భద్ర శత్రువులుగా చూస్తూ ఉంటారు. దాంతో మీరు పడుతున్న కష్టాలను చూసి మీరు ఎవరినైతే స్నేహితులు, సన్నిహితులు అని భావిస్తారో వారు మీ 12 సంవత్సరాల శత్రువు వారి యొక్క వక్రబుద్ధితో బయటపడబోతున్నారు. మీరు చెప్పిన మీ యొక్క కష్టాలు, బాధలను ఇతరులకు చెప్పి మిమ్మల్ని నలుగురిలో నవ్వులు పాలు చేస్తారు. దాంతో మీరు ఎవరు స్నేహితులు, ఎవరు శత్రువులు అనేది గుర్తించి మీ అంతటి మీరు జాగ్రత్త పడడం జరుగుతుంది. సో చూశారు కదా, మార్చి 3, 4, 5వ తేదీల్లో తులారాశి వారికి 12 సంవత్సరాల శత్రువు ఏ విధంగా బయటపడబోతున్నారు, వారి యొక్క బుద్ధి ఎలా బయటపడుతుంది, మరి మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటిని మేము స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే వాటి ద్వారా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.